ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. చోలే మసాలా వడ ఈ విధంగా తయారు చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా లోపల కూడా ఎంత చక్కగా వచ్చినాయో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my kitchen, T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ చాలా క్రిస్పీగా స్పైసీగా ఉండే స్నాక్స్ ఐటమ్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. మనం చోలీతో చాలా ఐటమ్స్ తయారు చేసుకుంటూ ఉంటాం, కర్రీస్ ఇలాంటివన్నీ కూడా. ఈ రోజు నేను చోలీ మసాలా వడ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి అలాగే బాయిల్ చేసి పెడితే అంత ఇదిగా తినరు. చోలీ మసాలా వడ తయారు చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా స్పైసీగా చాలా టేస్ట్గా హెల్త్కి మంచిదైన స్నాక్స్ ఐటమ్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, నలుగురికి వీడియో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రండి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ చోలే మసాలా వడ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను రాత్రి అంతా నానబెట్టేసుకున్నానండి. రాత్రి నానబెట్టుకున్న ఈ చోలే, నానిపోయిన చోలే అన్నీ కూడా 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్తో ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. మిక్సీ జార్లో ఇవన్నీ వాటర్ ఏమీ లేకుండా ఇలా వేసేసుకోండి. ఇక్కడ మిక్సీ జార్లో వేసిందంతా కూడా ఈ విధంగా చేసుకోవాలండి. వాళ్ళకు వాటర్ కానీ ఏమి కూడా యాడ్ చేసుకోవద్దు. మనం గారెలు వడకి ఎలా చేసుకుంటామో అదే విధంగా అండి. ఇవి చేసుకుందంతా కూడా మనం చోలే అంతా కూడా ఇదంతా దీంట్లో వేసేసుకుందాం, ఒక బౌల్లో తీసేసుకుందాం. వడ తయారు చేసుకోవడానికి మనకి బ్యాటర్ అంతా కూడా ఈ విధంగా అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా చేసుకోవాలి. సేమ్ మిక్సీ జార్లోని మసాలా తయారు చేసుకుందాం. మసాలా తయారు చేసుకోవడం లాస్ట్కి ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ చూడండి. 1 టేబుల్ స్పూను ఇక్కడ ధనియాలు వేస్తున్నాను, 1 టేబుల్ స్పూను సోంపు. ఇది వేయటం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. అసలుకి దాని స్మెల్ మంచిగా తింటుంటే అలాగ వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు హెల్త్ కూడా చాలా మంచిదండి, జీర్ణశక్తికి చాలా మంచిది. టేబుల్ స్పూను జీరా, టేస్ట్ సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం, 2 పచ్చిమిర్చి, మీరు ఆ పచ్చిమిర్చి బదులు కారం కూడా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేస్తున్నాను, కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కరివేపాకు. మసాలాలంతా కూడా మెత్తగా చేసుకుందాం. ఇక్కడ మిక్సీ జార్ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా ఈ విధంగా చేసుకోవాలండి. చూస్తున్నారా, ఈ విధంగా చేసుకున్న మసాలా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇదంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న దీంట్లో వేసేసుకుందాం. ఇక్కడ ఈ మసాలా అంతా కూడా దీంట్లో వేసేసిన వెంటనే ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం అండి. నిమ్మకాయలో ఒక హాఫ్ నిమ్మకాయ అనేది ఇలా జ్యూస్ చేసేసుకొని ఇలా వేసేసుకోండి. మీడియం సైజు ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన పచ్చిమిర్చి, మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసాం, మనం ఇప్పుడు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. కరివేపాకు దీంట్లో కూడా వేసుకుందాం. బేకింగ్ సోడా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, బేకింగ్ సోడా కొద్దిగా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ ఏం పీలోదండి. అలాగే ఇవన్నీ కూడా మనం చేత్తోనే కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ చేత్తో కలిపితే మసాలా అంతా కూడా చక్కగా అన్నీ కలుస్తుంది.
నేను 1 టేబుల్ స్పూను శనగపిండి వేస్తున్నాను. శనగపిండి వేసేసుకొని ఇలా కలుపుకుందాం. ఏ సైజ్ కావాలి అనుకుంటే ఆ సైజు వడలు అనేది ఇలా చిన్న చిన్న ఉండలు తయారు చేసేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇలా డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం కలుపుకున్న పిండి అనేది కొద్దిగా వేసి చూద్దాము. చూస్తున్నారు కదా, అలా బబుల్స్ వస్తున్నాయి, ఆయిల్ కాయిపోయింది. ఇంత హీట్ ఉంటే చాలండి. చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలాగ మధ్యలో పెట్టేసుకొని చూస్తున్నారా, ఈ విధంగా బాగా పల్స్గా కాదు, బాగా మందంగా కాదండి, ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ కూడా మనం ఆయిల్ కాగేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బాగా కాగిపోయిన తర్వాత మనం వడ వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడ అనేది ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మధ్యలో మధ్యలో వేగుతాయి, పైన క్రిస్పీగా చక్కగా వేగుతాయి అన్నీ కూడా. లేకపోతే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారనుకోండి, పైన వేగుతాయి కానీ కలర్ చేంజ్ అవుతుంది, కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనే ఈ విధంగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం వేసేసుకుందాం. అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని అన్నింటిని కూడా ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. చూసారండి కలర్ ఎంత బాగున్నాయో. చోలే మసాలా వడ ఈ విధంగా తయారు చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటాయి. దీంతో మనకి ఇష్టమైన చట్నీతో తీసుకోవచ్చు. అలాగే టమాటా సాస్, కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది దీంతో పాటు. అలాగే టమాటా సాస్ కూడా పిల్లలు బాగా ఇష్టపడతారు. చట్నీతో తీసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా లోపల కూడా ఎంత చక్కగా వచ్చినాయో. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది టేస్ట్ నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే కామెంట్లో మాత్రం తప్పకుండా ఎలా ఉందో టేస్ట్ తప్పకుండా తెలియజేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching.